G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
రాజన్న రాజన్న రాజన్న, మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్న.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేశారు. ఆ మహానుభావుడికి వెయ్యాలా, ఈ దుర్మార్గుడికి వెయ్యాలా? ఆడికి ఓటేస్తే నాలుగు నాలుగు వేలు ఇస్తాడంట. పది వేలు ఇచ్చిన వెయ్యం మనం, వెయ్యొద్దు. మన ఫ్యాన్ గుర్తునే గెలిపించుకుంటున్నాం. మనకి ఇన్ని ఇన్ని ప్రభు ఇన్ని చేసిన సౌకర్యం ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు. అబ్బయ్య చౌదరి గారు ఉన్నారంటే ఇంటింటికి వచ్చి మనం యోగ సామాన్లు తెలుసుకుని మనకి అన్నీ చేస్తున్నారు. ఇదిగో ఇవాళ నేను బ్యాంకుకి వెళ్ళవలసి వచ్చింది ఆ దుర్మార్గుడి గురించి. వాలంటీర్లు తెల్లారిపాటికి వాలంటీర్లు వచ్చి ఆరింటికే నేను లేకముందే మా అమ్మ పింఛన్ చేతిలో పెట్టేది. ఈ గుండె జబ్బుతో నేను ఇప్పుడు బ్యాంకుకి వెళ్తున్నా, పాత బస్ స్టాండ్ కాడ ఉన్న బ్యాంకుకి పింఛన్ తెచ్చుకుంటాను. ఆ దృష్టి తెచ్చింది ఆ దుర్మార్గుడు చంద్రబాబు గారు రాకూడదు రాకూడదు.
ఒకటో నెంబరు, నా పేరు అబ్బయ్య చౌదరి అని. అక్కడ ఈ ఫోటో నాదే తల్లి. అక్కడ కొంచెం తెల్లగా ఉన్నా, తిరిగి తిరిగి నల్లబడిపోయా. పక్కన ఫ్యాన్ గుర్తు, ఆ పక్కన బటన్, ఆ బటన్ నొక్కితే చాలు తల్లి. ఎలా తల్లి? ఎక్కడ మనం నొక్కాల్సింది? ఎక్కడ? ఒకటి ఎన్నో నెంబరు? ఎన్నో నెంబరు? సంతోషం తల్లి.
ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం,
ఆరోగ్యశ్రీ పథకం
అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం,
ఏమిటి పరిణామం?
స్వర్గధామమై విరాజిల్లిన పచ్చని పల్లె,
మన పచ్చని పల్లె,
అతుకు గతుకుల బతుకులతోటి వెలవెలబోయే,
వెలవెలబోయే.
అభివృద్ధి కోసం ఏనాడైనా పనిచేసిందా ప్రభుత్వము?
ఉందో లేదో ఏం చేస్తుందో తెలియని అయోమయం.
తెలియని అయోమయం.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
ఏమైంది నేడు?
కడుపును నింపిన రాజన్న పథకం కేజీబీఎం పథకం.
కేజీబీఎం పథకం.
నిరుపేదల కళ్ళల్లో నవ్వులు చూసిన రాజన్న వైనం.
రాజన్న వైనం.
రైతు పాలిట కల్పవృక్షము, జగమెరిగిన సత్యం.
జగమెరిగిన సత్యం.
జలయజ్ఞంతో కళకళలాడా ప్రతి పల్లె సుభిక్షం.
ప్రతి పల్లె సుభిక్షం.
ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి? అంతటితోనే ఆగొద్దని ఉదయించింది వైసీపీ. ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి? అంతటితోనే ఆగొద్దని ఉదయించింది వైసీపీ. ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి?
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.